కెమెరా అసిస్టెంట్లకైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఇప్పుడు అంత ఉన్నారో లేదో తెలియదు కానీ ఆ టైంలో నేను చూసినప్పుడు వాళ్ళ కష్టాలు చూసి నాకు చెమటలు వచ్చాయి. ఆ లైట్స్ మెన్ కానీ, ఆ కెమెరా అసిస్టెంట్స్ కానీ, ఈవెన్ ఓనర్స్ కూడా వాళ్ళు పాపం వాళ్ళకు అంటే నిద్ర ఉండని టైం అన్నట్టు ఆ టైం అట. నేను ఇది అరౌండ్ చెప్తున్న ఒక 5-6 ఇయర్స్ కింద చాలా చాలా కష్టపడ్డారు అప్పుడు, అందరూ కష్టపడేది. నేను వాళ్ళ కష్టం చూసి నీ వీళ్ళు పడుతున్న కష్టంలో నేను ఏం పడతలేను అనిపిస్తుంది, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే నేను నాలుగు గోడల మధ్యన మంచిగా ఏమంటారు నీడకుండా కూర్చొని నేను చేసిస్తున్నా. వాళ్ళు పాపం ఎండనక వాననక ఈ లొకేషన్ కాదు ఎక్కడనో కొండలలో గుట్టలలో, హ్యాండ్సప్. వాళ్ళ కష్టంలో నేను అనుకుంటా నా కష్టం ఏం లేదు అన్నది ఒకటి ఉంటుంది నాకు. వీళ్ళు మళ్ళీ వీళ్ళు ఇన్ని డబ్బులు పెట్టి వీళ్ళు అది వీళ్ళు యూనిట్ ఓనర్స్ వాళ్ళు అన్ని డబ్బులు లక్షలు కోట్లు.